అండి ఈరోజు వీడియో వచ్చి ఎగ్గు క్యాప్సికం ఫ్రై అండి. ఎగ్స్ నాలుగు ఎగ్స్ వేసుకుని బాగా స్పూన్తో ఇలా బీట్ చేసుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత నీట్గా వస్తుంది. ఇలా ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అట్టు కింద వేసుకోవాలి. మనం ఎక్కువగా కలపాలి. ఎగ్స్ బాగా కలిపితే నీట్గా స్పాంజీలాగా గుల్లగుల్లగా వస్తుంది అట్టు. అలా ఉడికిందల్లా మనం పక్క తీస్తూ ఉంటే బాగా అట్టు బాగా ఉడుకుతుంది. అలా కలుపుతూ ఉండాలి మనం. బాగా కలిపిన తర్వాత మనం ఈ అట్టుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. బాగా బాయిల్ అయ్యేదాకా ఉంచుకోవాలి మనం. అలా ముక్కలు తిప్పుకుంటూ ఉండాలి. ఒక పక్క వేగిన తర్వాత మరోవైపుకి తిప్పుకోవాలి. అలా చిన్న చిన్న పీసెస్ కింద మనం కట్ చేసుకుని ఒక పక్కకి తీసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒలిసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు అలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు క్యాప్సికమ్ ముక్కలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో సోయా సాసు, టమాటో సాస్ వేసుకుంటాము. కానీ మీకు ఇష్టం లేకపోతే వేసుకో అవసరం లేదు. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. సాల్ట్, కారం, బ్లాక్ పెప్పర్ పౌడర్ ఒక స్పూను వేసుకుని అన్నీ బాగా మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. బాగా ఉడక ఉడకబెట్టుకోవాలి ఈ వాటర్లో. అలా కలిపితే బాగా మెత్తగా ఉడికిపోవాలి. అవి ఉడికిపోయిన తర్వాత మనం ముక్కలు చేసుకున్నాం కదా, ఆమ్లెట్ ముక్కలన్నీ కూడా ఈ క్యాప్సికమ్ ముక్కల్లో వేసి బాగా కలపాలి. డ్రైగా అయ్యే వరకు వేపుకోవాలి. అంతలా వేపుకున్న తర్వాత మన లాస్ట్ని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.